హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను ఈరోజు చేసే కర్రీ వంకాయ పల్లీలు కారం అండి. అస్సలు లేట్ చేయకుండా మొదలు పెట్టేద్దాం అన్నాడండి. వంకాయ మనం ఎలా వండుకున్నా చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది కదా. నేనైతే తీసుకున్నాను ఒక పావు కిలో వంకాయలు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టేసాను. ఆయిల్ అయితే ఐదు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను నేను. అది కొంచెం వేడయ్యాక ఆదా టీ స్పూన్ ఆవాలు తీసుకున్నాను నేను. చూడండి, ఇవి కొంచెం చిటపిట అయినాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు, పప్పు అయినా వేసుకోవచ్చు. ఆదా టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై చేద్దాం, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాం కొంచెం. కరివేపాకు వేసినాక కొంచెం ఫ్రై చేసుకున్నాక వంకాయలు నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను. వంకాయలు సాల్ట్ వాటర్లో పోసుకున్నాను కట్ చేసి. ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే చిన్నగా చేస్తే ఫ్రై కదా, బాగా చిన్నగా అయిపోతాయి, అందుకని పొడుగ్గానే నేను కట్ చేశాను. వంకాయలు అన్నీ వేసుకున్నాక కొంచెం ఫ్రై చేద్దాం. గ్యాస్ అయితే ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టి నేను ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ తీసుకుందాం. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసే ముక్కలు. ఇవి కూడా కొంచెం ఫ్రై చేద్దాం. మంచిగా ఫ్రై అయితే అయింది. ఇప్పుడు సాల్ట్ వే వేద్దాం. ఆదా స్పూన్ వేసుకున్నాను నేను. తర్వాత మళ్ళీ టేస్ట్ చూసి వేసుకుందాం. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకుని తర్వాత మూత పెట్టి కొంచెం ఐదు నిమిషాలు అయితే మళ్ళీ మగ్గిద్దాం దీన్ని.
చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు చూసి సాఫ్ట్గా అయితే అయింది కదా కొంచెం. నేను ఇప్పుడు తీసుకుంటున్నాను ఆదా టీ స్పూన్ పసుపు. ఇది వేసుకుని మంచిగా కలుపుకుందాం. చూడండి, కలర్ చాలా బాగా వచ్చింది కదా. ఫ్రై చేసుకున్నాక మళ్ళీ కొంతసేపు మళ్ళీ మూత పెడదాం. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఐదు నిమిషాలు అయితే మగ్గ పెడదాం దీన్ని. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. నేను గుళ్ళు అయితే ఫ్రై చేసి తీసుకున్నాను. టూ స్పూను ధనియాలు తీసుకున్నాను, వన్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇవి కూడా ఫ్రై చేసినయే తీసుకున్నాను. ముందుగా ఫ్రై చేసుకోవాలి అవన్నీ. వెల్లుల్లి రేకలు పది రేకల దాకా తీసుకున్నా. మిర్చి పౌడర్ టూ స్పూన్ తీసుకున్నాను నేను. ఇవన్నీ చేసి మనం మిక్సీ అయితే చేసుకుందాం. చూడండి, కొంచెం లావుగానే దరదర ఉండేలాగా తీ తీసుకున్నాను నేను, బాగా సాఫ్ట్గా చేయలేదు. వంకాయ చూద్దాం, కర్రీ చూద్దాం ఒకసారి. చూడండి, మగ్గిపోయింది మంచిగా. ఇందులో వాటరు అవి ఏమి వేయొద్దు, ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మొత్తం సాఫ్ట్గా అయితే అయిపోయింది. ఇప్పుడు మనం చేసుకున్న పౌడర్ ఉంది కదా, పల్లీల కారం, అది వేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకుందాం, మొత్తం ఒకసారి వేసుకోవద్దు. సగం వేసి నేను ఫ్రై చేసి చూద్దాను, సరిపోతే ఓకే, చాలకపోతే మళ్ళీ కొంచెం వేసుకుందాం. చూడండి, మొత్తం వేసుకున్న మొత్తం మసాలాలాగే అనిపిస్తుంది, అందుకనేసి చూడండి నాకైతే సరిపోయింది. మొత్తం వేయలేదు, కొంచెం రెండు స్పూన్ల దాకా ఉంచేసాను. మళ్ళీ కొంచెం సాల్ట్ కూడా తక్కువగా అనిపించింది, అందుకని నేను టేస్ట్ చూసి మళ్ళీ వేస్తున్నాను. వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఒకసారి ఫ్రై చేసుకుని సరిపోతుంది ఇంకా మనకి. చూడండి, నేను పౌడర్ అయితే ఇంత ఉంచేసాను, టూ స్పూన్ దాకా ఉండిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర వేసుకుని కొంచెం ఫ్రై చేద్దాం. చూడండి, నేను కట్ చేసుకుని కొత్తిమీర తీసుకున్నాను. ఇవి కూడా వేసాక మంచి ఫ్రై చేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. సరిపోతుంది మనకి, ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, చాలా ఈజీ కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి దీంతో రైస్కి బాగుంటుంది, రోటీస్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఎలా అంటే అలాగే ట్రై చేయండి. చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే మనం పల్లీలు కారం అంతా వేసాం కదా. చాలా టేస్టీ, ఎమ్మీ ఎమ్మీ, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.